హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఈ ఫామ్ హౌస్ చూడటానికైతే చాలా పెద్దగా ఉంది. ఈ ఫామ్ హౌస్ చుట్టూ కూడా మామిడి తోటలు ఉన్నాయి. ఆ మామిడి చెట్లన్నీ కూడా చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా ఉన్నాయి. కనీసం ఆ చెట్టు కింద ఒక కార్ పెట్టడానికి కూడా వీలు లేకుండా ఉంది ఈ చెట్టు. కొంతమంది అయితే మామిడి చెట్ల కింద అయితే పార్కింగ్ చేసుకున్నారు. ఆ పార్కింగ్ లేని వాళ్ళు ఓపెన్ స్పేస్లో అలా కార్లన్నీ వదిలేసి డ్రైవర్లు మాత్రమే మామిడి చెట్ల కిందకు వచ్చి కూర్చొని అలా సేద తీరుతున్నారు. ఇలాంటి పెళ్లి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డ్రైవర్లకి సపరేట్గా ఫుడ్ సెక్షన్ ఉంటుంది. అక్కడ మంచిగా తినేసి కడుపు నిండా ఆ చల్లగా ఉన్న మామిడి చెట్ల కింద కూర్చొని కాసేపు పడుకోవచ్చు. ఫోర్ అవర్స్ ట్రిప్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి బిల్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే వచ్చింది. అది DriveU కమిషన్ పోయి మనకు వచ్చిన అమౌంట్. కస్టమర్ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకొని చిన్నగా అలా నడుచుకుంటూ రోడ్డు మీదకి అయితే వచ్చేసాను. ఎండ చూస్తే ఓ పక్క విపరీతంగా ఉంది. నేను వెళ్ళటానికి ఆటోలు దొరుకుతాయా లేకపోతే బస్సు దొరుకుతాయా అని చూస్తూ ఉన్నాను. వెంటనే నా అదృష్టం కొద్ది అయితే మా ఏరియాకి అయితే బస్సు అయితే వచ్చేసింది. వెంటనే బస్సు అయితే ఎక్కేసాను.